వాల్మీకి రామాయణం ఏడు కాండాలుగా విభజించబడింది. ఈ ఏడు కాండాలు ఏంటంటే బాలకాండ బాల్యకాండము. ఈ కాండము శ్రీరామ జననం, బాల్య జీవితం, విద్య నేర్చుకోవడం గురించి చెబుతుంది. డొట్ అయోధ్యకాండ అయోధ్యకాండము. ఈ కాండము శ్రీరామ సీతా వివాహం, వనవాసానికి దారితీసిన సంఘటనల గురించి వివరిస్తుంది. అరణ్యకాండ అరణ్యకాండము. ఈ కాండము శ్రీరామ, సీత, లక్ష్మణులు అడవిలో గడిపిన వనవాసాన్ని చిత్రీకరిస్తుంది. డొట్ కిష్కిందకాండ కిష్కిందకాండము. ఈ కాండము హనుమంతుడి పరిచయం, సుగ్రీవుడితో శ్రీరాముడి మైత్రి గురించి చెబుతుంది. సుందరకాండ సుందరకాండము. ఈ కాండము లంకకు వెళ్లి సీతను కలిసిన హనుమంతుడి ప్రయాణాన్ని వివరిస్తుంది. డొట్ యుద్ధకాండ యుద్ధకాండము. ఈ కాండము లంకలో రావణుడి సైన్యంతో శ్రీరామ సైన్యం జరిపిన ఘోర యుద్ధాన్ని వివరిస్తుంది. డొట్ ఉత్తరకాండ ఉత్తరకాండము. ఈ కాండము శ్రీరామ పాలన, సీత అగ్నిపరీక్ష, వారిద్దరూ భూమి నుండి నిష్క్రమించడం గురించి చెబుతుంది.